Deputy commissioner prohibition excise Rangareddy ఆదేశాల మేరకు ఎన్ఫోర్స్మెంట్ ఏఈఎస్ జీవన్ కిరణ్ ఆధ్వర్యంలో pahadishareef వద్ద ఎయిర్పోర్ట్ నుంచి వచ్చే వాహనాలను తనిఖీ చేపట్టారు. ఇందులో క్లాస్ 229 నాన్ డ్యూటీ పెయిడ్ బాటిల్స్ను స్వాధీనం చేసుకుని 12 కేసులు నమోదు చేశారు. ఇతర రాష్ట్రాల నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ బాటిళ్లను తీసుకొస్తే కఠిన చర్యలు తప్పవని ఎక్సైజ్ అధికారులు తెలిపారు.
ఓపెన్ చేయమని.
గోవా నుంచి ఇట్లా తీసుకొస్తే మేము ఏం చేయాలి? తెలంగాణలో మా దగ్గరకు వస్తుంది కదా.
పట్టుకోరా.
వాళ్ళ దగ్గర లేవు.
తాడు మీదకి వెళ్తుందా? ఉందా ఏమన్నా?
ఫోన్ పట్టుకో.
ఎందుకు పట్టుకోవాలా?
మొత్తం
ఇంత బందోబస్తు పెట్టినామేమయ్యా బాబు. ఆయన ఇన్ని అట్టలు పెట్టిండు.
మిస్ అవుతున్నా చూడు, మన బండ్లు అందరం ఎన్నే ఉంటాయి.
లీటర్ బాటిల్ బిరే. మొత్తం ఎన్ని బాటిల్ తెచ్చిర్రు?
5 లీటర్లు, ఒక్కొక్క దానికి 5 లీటర్లు అండి.
8 మంది, 8 ఐదులో 40 బాటిల్ తెచ్చిరా? 40 బాటిల్.
అదే బాటిల్స్ చిన్న 2 లీటర్ బాటిల్స్.
మళ్ళీ ఎల్ల తీసినా అలా పెట్టండి బ్రదర్. ఇక్కడ సేమ్ బాటిల్ సార్.
కొంచెం దగ్గరకు వచ్చి జూమ్ చేయి ఇక్కడ అది.
Two hands.
రెండు ఇచ్చారా? ఒకటి దాంట్లో తీస్తే సరిపోతుంది.
మన దాంట్లో తీసుకో.
అదే సార్.
దగ్గరకు వచ్చి అందరు.
ఇంకో ఇందులో 5 ఉన్నాయి, అందులో 5 ఉన్నాయి. అన్ని 8 డబ్బాలలో 5 5 ఉన్నాయంట.
అందరు మనుషులు కూడా వచ్చేటట్టు ఒకసారి లొకేషన్ అందరు వచ్చేటట్టు చూసేసి క్లోజ్ చేసేసి.
ఒక దగ్గర పెట్టమంటుర్రా సార్?
ఇంకేమవుతుంది?
ఏ కాటన్లో ఆ కాటన్లో పెట్టాలి.
ఎలా పెట్టేసి లోపల వేసేస్తే అయిపోతుంది.
టోటల్ నెంబర్
నెంబర్ కౌంట్ చేసుకోవాలి. ఇవన్నీ వ్యాట్ 69 అన్నీ ఇక్కడ ఒకసారి ఇట్రా. ఇవన్నీ ఇవి ఆ? కరెక్టేనా?
చెప్పాల్సిన 60.
చెప్పండి.
60 ML sir.
ఈ రాసిచ్చేటప్పుడు 60 ML 710 రాదు. లెక్క పెట్టినప్పుడు మన స్టేషన్ అయిపోయిందా?
అన్ని అట్టలు పెట్టి.
వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటాం సార్, ఎప్పుడు ఆపలేదు.
అదే ఇంకా మీరు
అలవాటు పడతారు.
బాగా అలవాటు పడతారు, అట్లా అలవాటు పడుతున్నారని మేము పని చేస్తున్నాం.
అబ్బే అలాగా సార్, అసలు ముందు ఓకే సార్. అందులో ఏదో నమ్ముకునే బాటిల్ కానీ లేకపోతే స్మగ్లింగ్ చేసే బాటిల్
ఇది వీళ్ళది.
అన్ని చీపు.
ఎక్కడ పోతున్నారు మీరు?
చూడాలి సార్.